Audio Jungle.
ప్రస్తుతం తుఫాన్ ప్రభావం వల్ల కురుస్తున్న వర్షాలకు అల్లూరి జిల్లా Koyyuru మండలం రావణాపల్లి పంచాయతీలోని రేవడవీధి గ్రామంలో మంగళవారం రాత్రి పన్నెండు గంటల సమయంలో మాదల గంగరాజు అను వ్యక్తి తాటాకు ఇల్లు కూలిపోవడంతో విషయానికి తెలుసుకున్న Koyyuru సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐ కిషోర్ వర్మ అక్కడికి చేరుకొని జరిగిన సంఘటన గురించి అడిగి తెలుసుకున్నారు. సంబంధిత అధికారులకు తెలియజేసి న్యాయం జరిగేలా చూస్తామని సీఐ తెలిపారు. వర్షాలు తగ్గేంతవరకు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సీఐ, ఎస్ఐ సూచించారు.
ఏం పని చేస్తారు?
విఆర్ఓ గారు కూడా బాగున్నారు సిఐ గారు, ఎస్ఐ గారు.
సరే, మరి ఎప్పుడైనా వర్షాలు పడేటప్పుడు ఇలాంటి ఇంట్లో ఉండకూడదు. మీకు స్కూళ్ళు, షెల్టర్ జోన్లు చాలా ఇవన్నీ ఇచ్చాం. మంచి మంచి ఇంట్లో ఉండాలి. మీరు పెట్టాను కంటే ఒకసారి పెడదాం మనం. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఇంట్లో ఎవరు ఉండకూడదు. మీరు సర్పంచ్ గారు మీరు కూడా చూడాలి. ఏవైనా ఇట్లాంటి ఇల్లులో ఉన్న వాళ్ళకి గట్రా ముందస్తుగానే మనం షెల్టర్ ప్రాంతాలకు తీసుకెళ్ళిపోవాలి.